ఐదేళ్ల క్రితం హడలెత్తించిన కరోనా మహమ్మారి మరోసారి చుక్కలు చూపిస్తుంది. దేశంలో covid కేసుల సంఖ్య 4000కు దాటింది. అత్యధికంగా కేరళలో 1416 కేసులు నమోదయ్యాయి. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఏపీలో 28, తెలంగాణలో 4 యాక్టివ్ కేసులున్నట్లుగా వైద్య శాఖ అధికారులు తెలిపారు. విశాఖలో ఒమిక్రాన్ వేరియంట్ కేసు నమోదైంది. కేసుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నందున ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. covid నిర్ధారణ పరీక్షలను పెంచాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఐదేళ్ల క్రితం హడలెత్తించిన కరోనా మహమ్మారి మరోసారి చుక్కలు చూపిస్తుంది. దేశంలో covid కేసుల సంఖ్య 4000 దాటింది. అత్యధికంగా కేరళలో 1416 కేసులు నమోదయ్యాయి. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఏపీలో 28, తెలంగాణలో 4 యాక్టివ్ కేసులు ఉన్నట్లుగా వైద్య శాఖ అధికారులు తెలిపారు. విశాఖలో ఒమిక్రాన్ వేరియంట్ కేసు నమోదైంది. కేసుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నందున ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. covid నిర్ధారణ పరీక్షలను పెంచాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. కర్నూలు జిల్లాలో covid కలకలం రేపుతుంది. ఒకరికి covid పాజిటివ్ నిర్ధారణ అయింది. జిల్లాలో మొదటి పాజిటివ్ కేసు నమోదైంది. ఎమ్మిగనూరు మండలం కల్లుగోట్ల గ్రామానికి చెందిన 65 ఏళ్ల వృద్ధుడికి పాజిటివ్ గా గుర్తించాడు వైద్యులు. ప్రస్తుతం అతను ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చికిత్స పొందుతున్నాడు. మొదటి covid కేసు నమోదవడంతో జిల్లా ప్రజలు భయాందోళన చెందుతున్నారు. కర్నూలు జిల్లాలో covid కలకలం రేపుతుంది. ఒకరికి covid పాజిటివ్ నిర్ధారణ అయింది. జిల్లాలో మొదటి పాజిటివ్ కేసు నమోదైంది. ఎమ్మిగనూరు మండలం కల్లుగొట్ల గ్రామానికి చెందిన 65 ఏళ్ల వృద్ధుడికి పాజిటివ్ గా గుర్తించారు వైద్యులు. ప్రస్తుతం అతను ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చికిత్స పొందుతున్నాడు. మొదటి covid కేసు నమోదవడంతో జిల్లా ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
Varalakshmi, Kurnool జిల్లాలో covid కేసు పాజిటివ్ గా నమోదవడంతో కలకలం రేగుతుంది. గత 5 సంవత్సరాల క్రితం పూర్తి స్థాయిలో కూడా అటు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరినీ భయభ్రాంతులకు గురి చేసినటువంటి covid వ్యాధి మరొకసారి ఇటు దేశంలో ప్రబలుతున్న నేపథ్యంలో ఇటు కర్నూలు జిల్లాలో కూడా ఈ యొక్క పాజిటివ్ కేసు నమోదు కావడం అన్నది జిల్లా వాసులందరినీ కూడా ఎంతో భయభ్రాంతులకు గురి చేస్తుంది. అయితే ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామానికి చెందిన ఒక 65 ఏళ్ల వృద్ధుడికి covid పాజిటివ్ గా వచ్చినట్లుగా వైద్యులు నిర్ధారించారు. అయితే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ యొక్క నిర్ధారణ జరగడంతో అతన్ని covid స్పెషల్ వార్డుకు తరలించి అతనికి చికిత్సను అందిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ వృద్ధుడికి ఇప్పటికే అనేక రకాల ఇతర ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉన్నాయని, అయితే ఈ యొక్క covid పాజిటివ్ రావడంతో ముందస్తు జాగ్రత్తగా అతన్ని covid విభాగానికి తరలించి చికిత్స చేస్తున్నట్లుగా ఆసుపత్రి సూపరింటెండెంట్ చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క covid పాజిటివ్ రావడం అన్నది మొత్తం కూడా జిల్లా యంత్రాంగంలో ఒక్కసారిగా ఉలిక్కిపాటు గురి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం గత కొంతకాలంగా ఎప్పుడైతే దేశంలో covid యొక్క ప్రాబల్యం మరియు విస్తరిస్తుందన్న నేపథ్యంలో ముందస్తు చర్యల భాగంగా ఈ యొక్క covid ప్రత్యేక విభాగాన్ని పునరుద్ధరించి వాటిలో మరి యొక్క ఇటువంటి కేసులు వస్తే చికిత్సను అందించేందుకు, అది వ్యాపించకుండా కూడా జాగ్రత్తలు తీసుకునేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. ఎక్కడికక్కడ ఏరియా ఆసుపత్రుల్లో సైతం ఈ యొక్క సదుపాయాలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ యొక్క మొట్టమొదటి కేసు నమోదు కావడంతో జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తంగా అవుతుందని భావించాలి. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క వృద్ధుడికి ఈ యొక్క పాజిటివ్ రావటం అన్నది అందరిలో కూడా ఒక భయాందోళన కలుగుతున్నాయి. అయితే ఈ యొక్క వృద్ధుడు వచ్చినటువంటి ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామంలో ఇంకా ఎవరికైనా ఇటువంటి సూచనలు ఉన్నాయా, వారి కుటుంబ సభ్యులు కానీ వారి ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో covid విస్తరించే అవకాశం ఉందా అన్న నేపథ్యంలో కూడా అధికారులు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ గ్రామాల్లో కూడా ఈ యొక్క covid టెస్టులు చేయాలి. ఈ యొక్క టెస్టులు చేయడం ద్వారానే ఈ యొక్క మొత్తం కూడా నిర్ధారణ జరుగుతుందన్నది అధికారులు సూచనప్రాయంగా చెప్తున్న పరిస్థితి. అయితే ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారు, ఈ యొక్క కేసు యొక్క తీవ్రతను ఏ విధంగా గుర్తిస్తారన్నది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా కూడా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమవుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. Varalakshmi.
Right Kishore, thank you.